దేశవ్యాప్తంగా కుర్రకారు మనసులను దోచుకున్న ముద్దుగుమ్మ రష్మిక కొన్నేళ్ల క్రితమే నేషనల్ క్రష్ ట్యాగ్ ను సొంతం చేసుకుంది. కొంతకాలం పాటు ఆ స్టేటస్ ను ఎంజాయ్ చేసింది. ప్రస్తుతం ఆ ప్లేస్ ను రీప్లేస్ చేసే మరో ముద్దుగుమ్మ వచ్చేసింది. వరుస పెట్టి అవకాశాలను దక్కించుకుంటోంది. అందాల ఆరబోతకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తోంది. దీంతో ఆమెకు క్రేజ్ బాగా పెరిగిపోయింది. ఇంతకీ ఆ క్రేజీ భామ ఎవరు? ఇప్పటి వరకు ఏ ఏ సినిమాల్లో నటించింది? నేషనల్ క్రష్ అని అనిపించుకునేంతగా ఆమె ఎలా ఎదిగింది? Let's watch.
దివి నుంచి దిగి వచ్చావా యాపిల్ బ్యూటీ, నిన్ను చూసి కనిపెట్టాడా న్యూటన్ గ్రావిటీ.
ఏమో ఏం చేస్తున్నానో, ఇంకా ఏమేం చేస్తానో.
యానిమల్ మూవీతో త్రిప్తి డిమ్రి లైఫ్ ఒక్కసారిగా మారిపోయింది. అంతకు 3-4 సినిమాలు చేసిన డిమ్రి యానిమల్ సినిమా బిగ్ బ్రేక్ ఇచ్చింది. రొమాంటిక్ సన్నివేశాల్లో ఆమె ఎంతో ఆకర్షణీయంగా నటించి కోట్లాది మంది హృదయాలను కొల్లగొట్టింది. యానిమల్ సినిమా ద్వారా ఆమె దేశవ్యాప్తంగా అభిమానులను సంపాదించుకుంది. ఆమెను నేషనల్ క్రష్ అంటూ ఆకాశానికి ఎత్తేస్తున్నారు అభిమానులు. యానిమల్ సినిమా తర్వాత ఆమెకు వరుస ఆఫర్లు వస్తున్నాయి. దీంతో ఒక్కసారిగా ఆమె లైఫ్ స్టైల్ కూడా మారిపోయింది. ముంబైలోని బాంద్రాలో 14 కోట్లు పెట్టి ఓ ఖరీదైన ఇల్లు కొనుగోలు చేసింది. తాజాగా విక్కీ కౌశల్ తో బ్యాడ్ న్యూస్ అనే సినిమాలో నటిస్తోంది. ధర్మా ప్రొడక్షన్స్ నిర్మిస్తున్న బ్యాడ్ న్యూస్ సినిమా జూలై 19న విడుదల కాబోతోంది. ఈ సినిమాలో hero Vicky Kaushal lead role పోషిస్తూ ఉండగా ఆయన సరసన త్రిప్తి డిమ్రి, అమీ వర్క్ ప్రధాన పాత్రలో నటించారు. ఆ సినిమాకు చెందిన 1-2 సాంగ్స్ ఇటీవల విడుదలైన మంచి రెస్పాన్స్ కూడా దక్కించుకున్నాయి. త్రిప్తి డిమ్రి అందాల విందుకు ఫ్యాన్స్ మరోసారి ఫిదా అయ్యారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్, ట్రైలర్లు సినిమాపై ఆసక్తిని పెంచగా తాజాగా విడుదలైన 2 పాటలను చూస్తే మాత్రం సినిమాకు మరింత డోస్ పెంచేలా ఉన్నాయి. మొదటి పాట తౌబా తౌబాకి మంచి రెస్పాన్స్ రాగా రెండో పాట మరింత గ్లామరస్ గా ఉంది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. ఈ పాటలో హీరో హీరోయిన్స్ చాలా బోల్డ్ గా నటించారు. ఈ పాటలో చాలా బెడ్రూమ్ సీన్స్ కూడా ఉండడంతో ఒక్కసారిగా టాక్ ఆఫ్ the town గా మారిపోయింది. ఇప్పటి వరకు ఏ బాలీవుడ్ సినిమాల్లోనూ ఇలాంటి బోల్డ్ సీన్స్ ఉండకపోవడంతో అభిమానులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇక త్రిప్తి డిమ్రి సినీ కెరియర్ ను పరిశీలిస్తే 2017లో పోస్టర్ బాయ్స్ అనే హిందీ సినిమాతో బాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చింది. శ్రేయ తల్పాడే దర్శకత్వం వహించిన పోస్టర్ బాయ్స్ సినిమా ఆమెకు పెద్దగా గుర్తింపు రాలేదు. 2018లో వచ్చిన లైలా మజ్ను కూడా ఆమె కెరియర్ కు పెద్దగా కలిసి రాలేదు. 2020లో వచ్చిన బుల్బుల్ మూవీ పర్వాలేదనిపించుకుంది. ఇక 2022లో వచ్చిన కళా మూవీ తృప్తికి ప్రత్యేక గుర్తింపు తీసుకువచ్చింది. సందీప్ వంగ దృష్టిలో పడింది. తను తీస్తున్న యానిమల్ మూవీలో తృప్తికి ఓ స్పెషల్ క్యారెక్టర్ ఇచ్చాడు. ఆ అవకాశమే ఆమె సినీ కెరియర్ గా మార్చేసింది. రాత్రికి రాత్రే ఆమెకు స్టార్డమ్ వచ్చేసింది. వరుస పెట్టి ఆఫర్లు రావడంతో ఆమె తన రెమ్యూనరేషన్ కూడా అమాంతంగా పెంచేసింది. ఇక తాజాగా విక్కీ కౌశల్ తో నటించిన బ్యాడ్ న్యూస్ సినిమాకు భారీగానే వసూలు చేసిందనే టాక్ కూడా వినిపిస్తోంది. తృప్తి చేతిలో ప్రస్తుతం 6 సినిమాలు ఉన్నాయి. కార్తిక్ ఆర్యన్ సరసన భూల్ భులయ్య 3 అనే సినిమాలో అవకాశం దక్కించుకుంది. అదే విధంగా సిద్ధాంత్ చతుర్వేది సరసన ధడక్ 2 సినిమాలో కూడా నటిస్తోంది. అదే విధంగా ఆనంద్ రాయ్ ట్రాజెడీ మూవీ తేరే ఇష్క్ మే సినిమాలో కూడా ఛాన్స్ కొట్టేసింది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.